రాష్ట్రంలో నెలకొన్న యూరియా కొరతకు నిరసనగా ఈ నెల 9వ తేదీన అన్ని కలెక్టరేట్లు, ఆర్డీఓ కేంద్రాల వద్ద వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో చేపట్టనున్న అన్నదాత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సీతారామపురం మండల వైసీపీ సీనియర్ నాయకుడు పిసి అల్లూరు రాజు, నెల్లూరు జిల్లా YSRCP youth wing joint secretary Palagiri Muddukrishna Ramaraju పేర్కొన్నారు. ఆదివారం సీతారాంపురంలో అన్నదాత పోరు పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ కేంద్ర కార్యాలయం ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గం సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డిల పిలుపు మేరకు సీతారాంపురం మండలంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, పార్టీలకు అతీతంగా రైతులు అన్నదాత పోరు కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కటారి శ్రీనివాసులు, ఏనుగుల రూపేష్, సరస్వతి, నారాయణ రాజు, పిడుగు నవీన్, పాలగిరి నవీన్ తదితరులు పాల్గొన్నారు.
అన్నీ ఒకటే కదరా.
కూటమి ప్రభుత్వంలో రైతులు ఎదుర్కొంటున్న ఎరువుల సమస్యపై, రైతులు ఎదుర్కొంటున్న ఇన్పుట్ సబ్సిడీ నిలిపివేత సమస్యలపై వైఎస్ఆర్సీపీ పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి ఆదేశాల అనుసారం సీతారాంపురం మండలం నుంచి అత్యధిక సంఖ్యలో వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు, పార్టీలకు అతీతంగా రైతులు, నిరుద్యోగులు ఈ నెల 9వ తేదీన జరిగే రైతు అన్నదాత పోరు, వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో జరిగే అన్నదాత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.